హాయ్ అందరికీ, నేను మీ సూర్య. ఈరోజు నేను పప్పుచారు ఎలా పెట్టాలో చేసి చూపిస్తున్నాను, చూసి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. చాలామంది పిల్లలు వెజిటేబుల్స్ తినమంటే తినమంటారు. అలాంటి పిల్లలకి ఇలా ముక్కలన్నీ వేసి పప్పుచారు పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా కుక్కర్ తీసుకుని 2 కప్పులు కందిపప్పు, 1 కప్పు పెసరపప్పు ఇలా వేసుకున్నాక శుభ్రంగా కడుక్కొని 1కి 2 చొప్పున వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఒక 4-5 విజిల్ తెప్పించుకోండి. తర్వాత నేను చింతపండు ఒక 75 గ్రాముల దాకా వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుని కడుక్కున్నాక మళ్ళీ వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత పప్పు చూడండి ఈ విధంగా ఉడికిపోయింది కదా. పప్పు గుత్తితో మెత్తగా మెత్తుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని కుక్కర్ తీసుకుని దాంట్లో 4 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 1 ములక్కాడ, 2 క్యారెట్, చిన్న సొరకాయ ముక్క, 4 టమాటాలు అన్నిటిని కూడా నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కట్ చేసుకోండి. మనం ముందుగా మెతుకు పెట్టుకున్నాం కదా పప్పు, చింతపండు పులుసు కూడా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటరు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, రుచికి సరిపడా సాల్ట్ ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ తెప్పించుకోండి. తెప్పించుకున్న తర్వాత మనం వేరేగా దీన్ని ఏం మరిగించవసరం లేదు అసలుకి. చూడండి ఈ విధంగా ఉడికిపోయినాయి కదా ముక్కలన్నీ. ఇప్పుడు మనం బాగా కలుపుకుని దీంట్లో కొంచెం బెల్లం వేసుకోండి. అంటే చింతపండు పులుపుకి కొంచెం పులుపు పెరుగుతుంది, బాగుంటుంది టేస్ట్ ఇలా బెల్లం వేసుకుంటే. తర్వాత దీనికి తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ముగుడు పెట్టుకున్నాక కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె ఇలా వేసుకున్న తర్వాత 6-7 ఎల్లుల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా పప్పుచారులో వేసేసుకుందాము. చూడండి కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని అది కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి మన పప్పుచారు రెడీ అయిపోయింది.